మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మహారాష్ట్ర జార్ఖండ్కు సంబంధించి మహారాష్ట్ర జార్ఖండ్కు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మహారాష్ట్రలో మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు, జార్ఖండ్లో ఎనభై ఒక్క స్థానాలకు అయితే జరిగినాయి. మొత్తంగా ఇక్కడ మహాయతి కూటమి దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది సీట్లు అయితే గెలుచుకోవడం జరిగింది. ఇంకా మూడు ఆధిక్యంలో ఉంది. ఇక్కడ ఎంవీఏ కూటమి నలభై తొమ్మిది సీట్లు గెలుచుకుని ఇంకా నాలుగు ఆధిక్యంలో ఉంది, ఇతర నాలుగు గెలిచారు. ఇక జార్ఖండ్లో చూసుకుంటే జేఎం ఏఎంఎం ప్లస్ యాభై ఆరు సీట్లు అయితే గెలుచుకొని విజయ దుందుబి మోగించింది. భాజపా చూసుకుంటే ఇరవై నాలుగు వచ్చి వచ్చినాయన్నమాట. ఇతరులకు అయితే ఒకటి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే మహారాష్ట్ర జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అయితే మనకి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ కొనసాగుతారన్నమాట. కాంగ్రెస్ అయితే వెల్లడించింది కొనసాగుతారని చెప్పేసి. ప్రజాస్వామ్య పరీక్షలో ఉత్తీర్ణత సాధించామని చెప్పేసి హేమంత్ సోరెన్ అయితే చెప్పారు. జార్ఖండ్లో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు వచ్చేందుకు సిద్ధమైన జేజేఎం కూటమి అనమాట. ఎన్నికల్లో సానుకూల ఫలితాలపై స్పందించిన సీఎం హేమంత్ సోరెన్ రాంచీలో మీడియాతో మాట్లాడుతూ ఈ విధంగా చెప్పారు. ఇక వారి ఆటలను మహారాష్ట్ర ఓటర్లు సాగనివ్వలేదు అని చెప్పేసి అమిత్ షా అయితే చెప్పారు. మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాలపై స్పందించిన కేంద్ర మంత్రి అమిత్ షా మహారాష్ట్రలో అభిప్రాయం అంటే అభివృద్ధితో పాటు సంస్కృతిని, దేశాన్ని ఉన్నతంగా నిలిపేందుకు కృషి చేసే మహాయుతికి ప్రజలు పట్టం కట్టారన్నారు. భ్రమలు, అబద్ధాలు సాయంతో రాజ్యాంగాన్ని కాపాడుతామంటూ బూటకపు మాటలు చెప్పేవారిని ఆటలైతే ఓటర్లు అయితే కట్టించారని చెప్పారు. జార్ఖండ్లో ఆదివాసుల ఆకాంక్షలు నెరవేర్చేందుకు, వారి గుర్తింపును కాపాడేందుకు భాజపా చొరవ అయితే చూపుతుందని చెప్పేసి అన్నారన్నమాట. అయితే ఒక పక్కన ప్రియాంక గాంధీ చూసుకుంటే ఏకంగా నాలుగు లక్షల పదివేల తొమ్మిది వందల పదమూడు ఓట్ల మెజారిటీతో వయనాడులో సో ఏదైతే రాహుల్ గాంధీ గారి స్థానం అయితే అంతకుముందు రా రాజీనామా చేశారో అందులో అయితే పోటీ చేసి గెలవడం అయితే జరిగింది. అయితే ఏకంగా మనం చూసుకుంటే ప్రియాంక గాంధీ గారికి వచ్చిన ఓట్లు చూసుకుంటే ఆరు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్లు అయితే వచ్చినాయన్నమాట. సమీప ప్రత్యర్థి సిపిఐకు చెందిన సత్యన్ మాకేరీపై మనం చూసుకుంటే నాలుగు లక్షల ఓట్ల ఆధిక్యాలు అయితే గెలిచారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే మనకి ఇక్కడ తెల ఇక్కడ ఏదైతే మహారాష్ట్ర జార్ఖండ్లో చూసుకుంటే మహారాష్ట్రలో మాత్రం బీజేపీ తిరుగులేని ఆధిపత్యం అయితే ప్రదర్శించిందని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.